మాల ఒక సంవత్సరం వేసుకుంటే ప్రతి సంవత్సరం వేసుకోవాలా, ప్రతిసారి వేసుకోవాలా గురుగారు అని చెప్పేసి అడుగుతున్నారు. అలా ఏం లేదండి. అది అయ్యప్ప మాలైనా, ఆంజనేయ స్వామి మాలైనా, భవానీ మాలైనా, శివమాలైనా, ఏ మాలైనా కూడా మనకు వీలైన సంవత్సరం వేసుకుంటాము, వీలుగాని సంవత్సరం వేసుకోము. ఖచ్చితంగా కంపల్సరీ మనము మళ్ళీ మళ్ళీ వేసుకోవాలనేది ఏం లేదు. వేసుకున్నప్పుడు మాత్రం భక్తి శ్రద్ధలతో ఉండడం మాత్రమే ముఖ్యం, అంతే తప్ప వీలు కాకపోతే వేసుకోకపోతే దేవుడు షాడిస్ట్ కాదు, ఏం ప్రాబ్లం లేదు. మీకు వీలైనప్పుడు ఖచ్చితంగా వేసుకొని ఖచ్చితంగా మీరు నియమనిష్టాలను పాటించి ఆ మండల దీక్షను పూర్తి చేయండి. మరొక చిన్న విషయం ఏంటి అని అంటే, మండలం అంటే మండలమే, 41 రోజుల పాటు పాటించాలి. ఈ అర్ధ మండలము వారం రోజులు అనేది ఏ శాస్త్రంలో కూడా లేదు. మీరు నిజంగా మాల కనుక వేసుకోదలుచుకుంటే ఖచ్చితంగా 41 రోజుల పాటు అది ఆంజనేయ స్వామి మాలైనా కూడా, అయ్యప్ప మాలైనా, ఇంకే మాలైనా కూడా అదే విధమైనటువంటి నియమాలను పాటించాలి. అందరికీ పరమేశ్వరుని ఆశీస్సులు.